ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం ఏప్రిల్ 7, 2025 సోమవారం. శుక్ల దశమి రాత్రి 8:04 వరకు. నక్షత్రం పుష్యమి ఉదయం 6:25 వరకు. వర్జం రాత్రి 8:01 నుండి 9:43 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:35 నుండి 1:25 వరకు. మరలా మధ్యాహ్నం 3:04 నుండి 3:54 వరకు. శుభ సమయం ఉదయం 9:10 నుండి 9:40 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. mesharasi చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. vrushabharasi పనులలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మిథున రాశి రుణబాధలు ఎదురై చికాకులు పెట్టినా ముందుకు సాగుతారు. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. karkataka రాశి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వస్తులాభం. సింహరాశి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. కన్యారాశి ఉద్యోగ యత్నాలలో పురోగతి సాధిస్తారు. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. వస్తు సేకరణ. తులారాశి బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృశ్చిక రాశి రుణయత్నాలు సాగిస్తారు. దూర ప్రాంతాలలో తొందరపాటు వద్దు. సోదరుల కలయిక. danussu రాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. రుణ ఒత్తిడులు ఎదురై చికాకులు పెడతాయి. makara రాశి ఉద్యోగాలలో మార్పులు ఉంటాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. వస్తువులు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. meenarasi సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నమస్కారం.